అధికారులు మాత్రము ఎక్కడైతే నిజంగా కంజెస్టెడ్ రోడ్స్ ఉంటాయో అక్కడ చేయమని ప్రభుత్వ పరంగా గానీ పయనిచ్చే ఆదేశాలు వస్తే అలా చేయాలి కాకపోతే వాళ్లకు వీళ్ళు ఎక్కడ అనిపిస్తే అక్కడ మాత్రం అడ్డగోలిగా చేస్తున్నారు అనేది నా అభిప్రాయం అందుకనే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఎందుకంటే రోజు వ్యాపారం చేసుకుంటే వాడు ఆ రోజు కష్టపడి సపోజ్ రోడ్డు మీద పొద్దున ఇడ్లీ బండి పెట్ట ఆ ఇడ్లీ రాత్రి అంతా కష్టపడి ఇండ్లీ తయారు చేసుకుని పొద్దున్న రోడ్ మీద వచ్చి పెట్టుకుంటే ఆ ఇడ్లీ బండి తీసి పడేస్తే వాళ్ళు ఆ రోజు ఏం తినాలి ఒక ఇన్సిడెంట్ జరిగింది ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు మాదాపూర్ లో ఏదో క్యాంటీన్ ఉండే లేడీస్ కుమారి ఆంటీ కుమారి ఆంటీది కూడా ఇట్లాగే చేస్తే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఆమె జోలికి పోవద్దని చెప్పారు సో అలాగే ఇక్కడ కూడా ఇవ్వాలి జోలికి పోవద్దని మేము చెప్తున్నాం ఎందుకంటే వాళ్ళు రోజు రోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒకవేళ అలా పాలసీ కింద తీసుకుంటే సిటీ మొత్తంలో అయితే మీరు ముందు ఓల్డ్ సిటీ నుంచి మొదలు పెట్టండి ఓల్డ్ సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి అలా మీరు చేయండి మీకు ఏమి ఇబ్బందులు కలగకుంటే నా దగ్గరలో ఇబ్బంది లేకుండా నేనే చెప్తాను కాబట్టి ఇది చేయద్దని నేను చెప్తాను ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వం మనకు మంచి పేరు వస్తే నాలుగు కాలాల పాటు మనకు అనేది నా అభిప్రాయం ప్రజల అందరూ వచ్చి చెప్పుకోలేరు ప్రజాప్రతినిధి అంటే ఆ ప్రజాప్రతినిధికి చెప్పుకుంటారు మా బాధ అని కాబట్టి రోజు మరి మాకైతే నిద్ర పడుకున్నారు రోజు ఎక్కడో ఈ రోజు ఇక్కడ గొలవ కొడతారంట రేపు అక్కడ గొలవ కొడతారంట ఏదంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ రాగానే నా ఇంటికాడకు వచ్చి కూర్చుంటాను నేను హైదరాబాద్ లో పుట్టి పెరిగిలోని హైదరాబాద్ లో ఉన్న నా జీవితం వద్ద రాజకీయ జీవితం వద్ద హైదరాబాద్ లో మొదలైంది మరి హైదరాబాద్ లో పుట్టి పెరిగిన వాడిగా నా జవాబుదారీగా ఉంటుంది నా నియోజకవర్గానికి నేను వారి జీవన ఆధారం మీద ఆధారపడేటువంటి సమస్య కాబట్టి పేద ప్రజల్ని కాపాడుతామని మనం పదే పదే చెప్తున్నాం కాబట్టి మన బాధ్యతగా ఒకరు ప్రభుత్వ పరంగా ఒక బాధ్యత తీసుకోవాలి కాబట్టి ఇది నా బాధ్యతగా నేను తీసుకోస్ ఎన్నీ కూడా అదే చెప్పాను కదా ఇప్పుడు అధికారులు కొంతమంది ఏంటంటే సుమోటో కింద వాళ్ళు మేమే సుప్రీం అన్న ఫీలింగ్ లో పోతున్నారు మన రా రాజ్యాంగంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మన ఎప్పుడే కానీ అధికారం వచ్చిన తర్వాత ఆ స్వేచ్ఛని కి పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఎప్పుడు ఆ ప్రభుత్వం నిలబడే ప్రభుత్వ కంట్రోల్లో ఉండాలి ప్రభుత్వం ఆలోచన విధానాన్ని వాళ్ళు పరిగణన తీసుకుని పనిచేయాలి ఇప్పుడు కానీ బ్యూరోక్రాసీ బ్యూరోక్రసీ కంట్రోల్లో మనం పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి బ్యూరోక్రాట్స్కి ఏం సంబంధం ఇలా ఈడో ఉంటాడు రేపు ఇంకో దేవురు ఉంటాడు వాళ్ళకేం బాధ్యత ఉండదు బాధ్యత అనేది మనకు ప్రజాప్రతినిధులకు ఉంటుంది అనేది నా ఆవేదన నా ఆవేదనని చెప్పాను ప్రజల ఆవేదనని నేను చెప్పాను ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాను ఇలా వ్యక్తిగతంగా ఏం లేదు నా ఇల్లు ఏం పోలేదు లేకుంటే నా ఇల్లు ఏమన్నా కబ్జ్ నన్ను కొట్టుమని చెప్తున్నా నేను నాకేం ప్రాబ్లం లేదు కానీ పేద ప్రజల జోలికి పోదు వాళ్ళ జోలికి పోదు అనేది మా ఆవేదన ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తిగా తప్పకుండా నిలబడి అంటే అధికార పార్టీలో ఉంది హైదరాబాద్ కూర్చువేత్తల విషయంలో కూడా మీరు వ్యతిరేకించారు ఇప్పుడు ఆపరేషన్ రూపొంది అలా అనగాను ఎందుకు ఎందుకంటారు ప్రజలకు ఇబ్బంది కలిగిన దాని మీద నేను అంటున్నాను కూల్చివేతలకు హైడ్రా మంచిది కాదని ఇప్పుడు చెప్పేలా హైడ్రా సంస్థ అనేది ఎక్కడైతే చెరువులు గాని కుంటలు కానీ అన్యాక్రాంతమైనవి అవన్నీ తీయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటి ఊసీ నది ప్రక్షాళన జరిగితే హైదరాబాద్ కు ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది అక్కడ మూసీ నది యొక్క ప్రక్షాళన జరిగితే ఒక హిస్టారికల్ ప్లేస్ గా తయారైతుంది ఉందటి నుంచే మూసీ నది అనేది మంచి నీళ్లు ప్రవహించేటువంటి నది అది దురదృష్టం శాతం మెలిమెల్లిగా మెల్లిమెల్లిగా అది పూర్తిగా కాలుషితమై అది మురికి కాలువగా మారిపోయింది కాబట్టి ఆ మురికి కాలువ వల్ల నల్గొండ జిల్లాకు ఈ కాలువ పోయి ఇక్కడ వచ్చేటువంటి కలుషితమైనటువంటి నీళ్ల వల్ల వాళ్ళ పంటలు నష్టం పోతున్నాయని నల్గొండ జిల్లా ప్రజలు ఆవేదన కాబట్టి ఇక్కడ ప్రక్షాళన జరిగితే అక్కడ రైతులకు లాభం జరుగుతుంది ఇక్కడ హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది ఇక్కడ మూసి యొక్క ప్రక్షాళన జరగాలని అప్పుడు కేసీఆర్ గారు నిర్ణయించారు కాబట్టి మూసి ప్రక్షాళన జరగాలి బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నికి పోవాలి అని చెప్పారు ఎందుకంటే బఫర్ జోన్ లో ఇల్లు కట్టుకుంటే ఆ బఫర్ జోన్ లో వేసిన బోర్వెల్ ఆ కంటామినేటెడ్ వాటర్ మాత్రమే వస్తుంది వాళ్ళకి నీళ్లు వచ్చినాయని వాళ్ళు అనుకుంటారు పది ఫీట్లు దొంగతే నీళ్ళు వస్తాయి బోర్వెల్లో నీళ్ళు వచ్చాయని అనుకుంటారు కానీ అందులో ఉన్న కలుషితాన్ని ఆ ప్రజలు అర్థం చేసుకోలేరు కాబట్టి ప్రక్షాళన జరగాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఆ ప్రక్షాళన విషయంలో ఎక్కడ మాకు వ్యతిరేకత లేదు జరగాల్సింది అది జరుగుతుంది జరిగిన తర్వాత హైదరాబాద్ కు మరి ఏ రకంగా అయితే సౌత్ కొరియాలో మురికి కాలువని తీసిన తర్వాత ఒక టూరిస్ట్ స్పాట్ స్పాట్ గా మారిపోయిందో ఇది కూడా అలా మారేటువంటి అవకాశం ఉంది బ్రాండ్ అయినటువంటి ఆ ప్రాంతాలలో ఫుడ్ పార్ట్ ఉన్నాయి అటువంటి వాటిని చేయకుండా ఇక్కడ న్యూ సిటీ అనేటువంటి ఇక్కడ ఖైరతాబాద్ ప్రాంతాలు మాత్రమే ఖైరతాబాద్ కాదు ఎక్కడైనా సరే ఇది ఇలా ఖైరతాబాద్ లో కాదు రేపు ఇంకో దగ్గర అయితే కూడా వస్తాయి ఎందుకంటే ఇలా చేయకూడదు అని చెప్తున్నాడు అందుకే చెప్పాను ఇది ఒక పాలసీ డిసిషన్ కింద తీసుకుంటే ఒక నోటీస్ ఇయ్యండి ఒక పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వండి అధికారులకు చెప్తుంది మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా ఆదేశాలు వస్తే నోటిఫికేషన్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఇది బ్యాక్ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పండి మరి పెద్ద పెద్ద బిల్డింగ్ నేను చూశాను నేను అదే చెప్పాను ఆ డిసిపి గారికి పెద్ద పెద్ద బిల్డింగ్లు వాళ్ళు సెట్ బ్యాక్ చూపించారు దాని పార్కింగ్ కింద వాడుకుంటారు ఆ సెట్ బ్యాక్ ఇచ్చిన తర్వాత ఏదైతే పాసేజ్ వదులుతారో అది ప్రెడెన్సెన్స్ వాడడానికి నడిచే వాళ్లకు దారి అది మరి అదే అక్కడ పెట్టిన దాన్ని ఎక్కడ కూడా గులగొడారు నేను రోడ్ నెంబర్ ఫార్టీ సిక్స్ మొత్తం అదే ఉంది రోడ్ల మీద వదలం మాత్రం సెట్ బ్యాక్ వదిలేదు ఆ సిట్ బ్యాంక్ మొత్తం మేము వాళ్ళ పార్కింగ్ కింద వాడుకుంటాం నరసిం వాడి వాడి అక్కడ ఎవరు చూస్తా